ఇవాళ మనం జ్ఞాన విజ్ఞాన యోగం గురించి తెలుసుకుందాం. భగవద్గీత నుండి ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం. భగవంతుని శక్తుల యొక్క భౌతిక మరియు ఆధ్యాత్మిక విస్తారాన్ని వివరించడంతో ఈ అధ్యాయం మొదలవుతుంది. ఇవన్నీ కూడా తన నుండే ఉద్భవించాయని, దారం గుచ్చు దారంలో గుచ్చబడిన పూసల వలె తన యొక్క యందే స్థితమై ఉన్నాయని శ్రీకృష్ణుడు వివరిస్తున్నారు. ఆయన ఈ సమస్త సృష్టికి మూలము మరియు మళ్ళీ ఇదంతా ఆయనలోకే తిరిగి లయమవుతోంది. ఆయన యొక్క భౌతిక ప్రకృ ప్రాకృతిక శక్తి మాయ. ప్రాకృతిక శక్తి మాయ బలీయమైనది. దానిని అధిగమించటం చాలా కష్టము. కానీ ఆయనకి శరణాగతి చేసిన వారు ఆయన కృపకు పాత్రులై మాయను సునాయాసంగా దాటిపోగలరు. తనకు శరణాగతి చేయని నాలుగు రకాల మనుషుల గూర్చి మరియు తన యందు భక్తిలో నిమగ్నమైన నలుగురు రకాల మనుషుల గురించి శ్రీకృష్ణుడు వివరిస్తున్నారు. తన భక్తిలో ఎవరైతే జ్ఞానముతో తనను భజిస్తారో, తమ మనోబుద్ధులను ఆయనతో ఐక్యం చేస్తారో వారు తనకు అత్యంత ప్రియమైన వారిగా పర పరిగణిస్తాను అని అంటున్నారు. తమ బుద్ధి ప్రాపంచిక కోరికలతో కొట్టుకుపోయిన కొందరు దేవతలకు శరణాగతి చేస్తారు. కానీ ఈ దేవతలు కేవలం తాత్కాలిక భౌతిక ఫలాలని మాత్రమే ఇవ్వగలరు. వాటిని కూడా తమకు భగవంతుడు ప్రసాదించిన శక్తి ద్వారానే ఇస్తారు. అందుకే మనం భక్తితో నిమగ్నమవ్వటానికి భగవంతుడే అత్యంత యోగ్యుడు. సర్వజ్ఞత, సర్వవ్యాపకత్వం మరియు సర్వశక్తిమ శక్తిమత్వం వంటి దివ్య గుణములను కలిగి ఉండి తనే పరమ సత్యమని మరియు అంతిమ లక్ష్యమని శ్రీకృష్ణుడు వక్కాణిస్తున్నాడు. కానీ ఆయన నిజ వ్యక్తిత్వం తన యోగమాయ శక్తి యొక్క తెరచే కప్పబడి ఉండి అందుకే తన యొక్క దివ్య మంగళ స్వరూపం యొక్క నిత్య శాశ్వతమైన స్వభావం అందరికీ తెలియంది. ఆయనను మనం ఆశ్రయిస్తే ఆయనే తన గురించి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు మరియు ఆయనను తెలుసుకున్న తరువాత మనకు కూడా ఆత్మజ్ఞానము మరియు కర్మక్షేత్రము గురించి జ్ఞానం అవ అవగతమవుతుంది. ఇప్పుడు మనం ఏడో అధ్యాయంలోని ఒక్కొక్క శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ఒకటో శ్లోకం. భగవంతుడు ఇలా చెప్తున్నారు: ఓ అర్జున, నా యందు మాత్రమే మనస్సు నిలిపి భక్తి యోగ అభ్యాసము ద్వారా నాకు శరణాగతి చేసి నీవు ఎట్లా నన్ను సంపూర్ణముగా సందేహం సందేహానికి తావు లేకుండా తెలుసుకోగలవో ఇప్పుడు వినుము. నువ్వు నన్ను చేరుకోవాలంటే, ఎటువంటి సందేహాలు లేకుండా నన్ను చేరుకోవాలంటే ఈ కింద నేను చెప్పేది విను అంటున్నారు. రెండవ శ్లోకం. ఏ జ్ఞానాన్ని విజ్ఞానాన్ని తెలుసుకున్న పిదప ఇంకా ఏమీ తెలుసుకోవటానికి ఈ లోకంలో మిగిలి ఉండదో దానిని నేను నీకు సంపూర్ణంగా తెలియచేస్తాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట శ్రీకృష్ణుల వారు. మూడవ శ్లోకం. వేల మందిలో ఏ ఒక్కరో పరిపూర్ణ సిద్ధి కోసం ప్రయత్నిస్తారు మరియు పరిపూర్ణ సిద్ధి సాధించిన వారిలో ఎవరెవరో ఒకరు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకుంటారు. డెబ్భై మూడో శ్లోకం, ఏడో అధ్యాయం మూడో శ్లోకం. వేల మందిలో ఏ ఒక్కరో పరిపూర్ణ సిద్ధి కోసం ప్రయత్నిస్తారు మరియు పరిపూర్ణ సిద్ధి సాధించిన వారిలో ఎవరో ఒకరు మాత్రమే నన్ను యథార్థంగా తెలుసుకుంటారు. నాలుగవ శ్లోకం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి మరియు అహంకారము ఇవి నా భౌతిక ప్రాకృతిక శక్తి యొక్క ఎనిమిది అంగములు. ఐదో శ్లోకం.
ఇది నా యొక్క తక్కువ స్థాయి శక్తి, కానీ దీనికి అతీతంగా ఓ గొప్ప బాహువులు కల అర్జున, నాకు ఒక ఉన్నతమైన శక్తి ఉంది. అదే జీవశక్తి, అంటే ఆత్మశక్తి. అది ఈ జగత్తు యందు ఉన్న జీవ జీవరాశులకు మూలాధారమైన జీవాత్మలను కలిగి ఉంటుంది. ఆరో శక్తి, ఆరో శ్లోకం సారీ. సమస్త జీవశక్తుల నా యొక్క ఈ రెండు శక్తుల ద్వారానే వ్యక్తమవుతాయి అని తెలుసుకోనుము. నేనే ఈ సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానము మరియు నా లోక లోనికే ఇది అంతా లయమైపోతుంది. ఏడవ శ్లోకం. నాకంటే ఉన్నతమైన ఏది లేదు ఓ అర్జున. పూసలన్నీ దారముపై గుచ్చి ఉన్నట్లు సమస్తము నా యందే ఆధారపడి ఉన్నది. ఎనిమిదవ శ్లోకం. నీటి యందు రుచిని నేను ఓ కుంతిపుత్ర, మరియు సూర్య చంద్రుల యొక్క తేజస్సుని నేనే. వేదములలో నేను పవిత్రం ఓంకారమును అంటే ప్రణవమును, ఆకాశంలో శబ్దమును మరియు మనుష్యులలో వారి సామర్థ్యమును. తొమ్మిదవ శ్లోకం. భూమి యొక్క స్వచ్ఛమైన వాసనను నేను మరియు అగ్నిలోని తేజస్సును నేను, సమస్త ప్రాణులలో జీవశక్తిని నేను మరియు తాపసులలో తపస్సును నేను. పదో శ్లోకం. ఓ అర్జున, సమస్త ప్రాణులకు సనాతనమైన మూల బీజము నేను అని తెలుసుకొనుము. ప్రజ్ఞ ప్రజ్ఞావంతులలో ప్రజ్ఞను నేను, తేజస్సు తేజోవంతులలో తేజస్సుని నేను. పదకొండవ శ్లోకం. భరతవంశీయులలో శ్రేష్ఠుడా, బలవంతులలో కామరాగ రహితుడమైన బలము నేను, కామరాగ రహిత బలమైన బలమును నేను, ధర్మ విరుద్ధము కాని శాస్త్ర సమ్మతమైన లైంగిక క్రియలను నేను. పన్నెండవ శ్లోకం. భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణములు అంటే సత్వము, రజస్సు, తమస్సు అనే గుణములు, మూడు గుణములు నా శక్తి ద్వారానే వ్యక్తమైనాయి. అవి నాయందే ఉన్నాయి, కానీ నేను వాటికి అతీతుడను. పదమూడవ శ్లోకం. మాయ యొక్క త్రిగుణములచే భ్రమకు లోనై అంటే మోహితులై ఈ లోకంలోని జనులు అనస్వరములు అనవసరమైన మరియు సనాతనమైన నా గురించి తెలుసుకోలేకపోతున్నారు. పద్నాలుగవ శ్లోకం. ప్రతి త్రిగుణాత్మకమైన నా దైవీ శక్తి మాయ అధిగమించటకు చాలా కష్టతరమైనది. కానీ నాకు శరణాగతి చేసిన వారు దానిని సునాయాసముగా దాటిపోగలరు. పదిహేనవ శ్లోకం. నాలుగు రకాల మనుష్యులు నాకు శరణాగతి చేయరు. జ్ఞానము లేనివారు, నన్ను తెలుసుకునే సామర్థ్యం ఉన్నా సోమరితనంతో తమ నిమ్న స్థాయి స్వభావాన్ని అనుసరించేవారు, బుద్ధి భ్రమలకు గురైన వారు మరియు ఆసురీ ప్రవృత్తి కలవారు నన్ను తెలుసుకోలేరు అని చెప్పి చెప్తున్నారు పదిహేనవ శ్లోకంలో. పదహారవ శ్లోకం. ఓ భరత శ్రేష్ఠుడా, నాలుగు రకముల ధర్మపరాయణులు నా పట్ల భక్తితో నిమగ్నమవుతారు. ఆపద ఆపదలో ఉన్నవారు, జ్ఞాన సముపార్జన కోసం ప్రయత్నించేవారు, ప్రప ప్రాపంచిక వస్తువుల సంపాదన కోసం చూసేవారు మరియు జ్ఞానమునందు స్థితులై ఉన్నవారు, ఈ నలుగురు కూడా నన్ను తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. పదిహేడవ శ్లోకం. వీరందరిలోకెల్లా జ్ఞానంతో నన్ను పూజించేవారు మరియు నా పట్ల దృఢ సంకల్పంతో మరియు సన్ అనన్య భక్తితో ఉన్నవారిని అందరికంటే శ్రేష్టమైన వారిగా పరిగణిస్తాను. నేను వారికి ప్రియమైన వాడిని మరియు వారు నాకు ప్రియమైన వారు. పద్దెనిమిదవ శ్లోకం. నా యందు భక్తితో ఉన్న వారందరూ నిజముగా ఉత్తములే. కానీ జ్ఞానముతో ఉండి దృఢ నిశ్చయము కలిగి బుద్ధి నా యందు ఐక్యము మరియు కేవలం నన్ను మాత్రమే వారి పరమ లక్ష్యంగా కలిగి ఉన్నారు. స్వయంగా నా స్వరూపమే అని నేను పరిగణిస్తాను. పంతొమ్మిదవ శ్లోకం. ఎన్నో జన్మల ఆధ్యాత్మిక సాధన తరువాత జ్ఞాన సంపన్నుడైన వ్యక్తి ఉన్నంద ఉన్నదంతా నేనే అని తెలుసుకొని నాకు శరణాగతి చేస్తాడో అటువంటి మహాత్ముడు నిజంగా చాలా అరుదు. ఇరవయో శ్లోకం. భౌతిక ప్రాపంచిక కోరికల చేత జ్ఞానం కొట్టుకొని పోయినవారు, జ్ఞానం కొట్టుకొని పోయిన వారు అన్య దేవతలకు శరణాగతి చేస్తారు. వారి స్వీయ స్వభావాన్ని అనుసరిస్తూ అన్య దేవతలు ఆరాధిస్తారు అన్య దేవతలను ఆరాధిస్తారు. దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి ఆయా కర్మకాండలను ఆచరిస్తారు. ఇరవై ఒకటో శ్లోకం. భక్తుడు విశ్వాసంతో ఏ ఏ దే దేవతా స్వరూపాన్ని ఆరాధించాలి కోరిక కోరుకుంటాడో ఆ భక్తుడికి ఆ స్వరూపం మీదనే శ్రద్ధ నిలబడేటట్లు చేస్తాను. ఇరవై రెండవ శ్లోకం. శ్రద్ధా విశ్వాసములు కలిగిన కలిగి ఉన్న ఆ భక్తుడు ఆ దేవతనే ఆరాధించును మరియు కోరికలు కోరుకున్న సామగ్రిని పొందును. కానీ నిజానికి ఆ ప్రయోజనానికి సమకూర్చి పెట్టేది నేను. ఇరవై మూడవ శ్లోకం. కానీ ఆ అల్పజ్ఞానము కలిగిన జనులు పొందే పొందే ఫలము తాత్కాలికమైనది. అంటే తాత్కాలికమైనది అంటే టెంపరరీ. దేవతలను ఆరాధించేవారు ఆయా దేవతల లోకానికి వెళతారు. అదే సమయంలో నా భక్తులు మాత్రం నన్నే చేరుకుంటారు. కృష్ణుణ్ణి పూజిస్తే కృష్ణుడి దగ్గరికే చేరుకుంటాం మనం. ఇరవై నాలుగో శ్లోకం. పరమేశ్వరుడైన నన్ను శ్రీకృష్ణుని ఒకప్పుడు నిరాకార నిరాకార అవ్యక్తముగా ఉండి ఇప్పుడు ఒక రూపాన్ని తీసుకున్నానని అల్పజ్ఞానము కలవారు అనుకుంటారు. అక్షయ అక్షరమైన సర్వోత్కృష్టమైన ఈ నా యొక్క సారా సాకార రూపాన్ని వారు అర్థం చేసుకోలేరు. ఇరవై ఐదో శ్లోకం. నా యోగమాయ శక్తి ద్వారా కప్పబడి ఉన్న నేను అందరికీ గోచరించను. కాబట్టి జ్ఞానము లేని వారు నేను పుట్టు పుట్టుక లేని వాడినని మరియు మార్పు చెంది చెందని వాడినని తెలుసుకోలేరు. ఇరవై ఆరో శ్లోకం. అర్జున, నాకు భూత వర్తమాన భవిష్యత్తు అంతా తెలుసు మరియు సమస్త ప్రాణులు అన్నీ తెలుసు, కానీ నేను ఎవరికీ తెలియను. భగవంతుణ్ణి చేరాలి, అది తెలుసుకోవాలి అంటే ఎంత కష్టమోనండి. ఇరవై ఏడవ శ్లోకం. ఓ భ భరత వంశీయుడా వంశస్థుడా, రాగద్వేషములను ద్వంద్వములు.
మోహము అంటే భ్రాంతి నుండే పుట్టుచున్నది. ఓ శత్రువులను జయించేవాడా, ఈ భౌతిక జగత్తులో ఉన్న ప్రతి ప్రాణి కూడా పుట్టుక నుండే వీటిచే భ్రమింపజేయబడుతున్నది. ఇరవై ఎనిమిదవ శ్లోకం. పుణ్యకార్యములు ఆచరించుట చే ఎవరి పాపములు అయితే పూర్తిగా నశించిపోతున్నాయో వారు ఈ ద్వంద్వముల మోహము నుండి విముక్తి పొందు పొందుతారు. అటువంటి వారు నన్ను దృఢ సంకల్పముతో పూజిస్తారు. ఇరవై తొమ్మిదవ శ్లోకం. ముసలితనము మరియు మరణము నుండి విముక్తి పొందటానికి పరిశ్రమిస్తూ నన్ను ఆశ్రయించిన వారు బ్రహ్మ బ్రహ్మను తమ ఆత్మతత్వమును సమస్త కర్మ క్షే క్షేత్రమును తెలుసుకుంటారు. ముప్పైవ శ్లోకం. సమస్త అధిభూత అంటే పదార్థ క్షేత్రము, అధిదైవ దేవతలు మరియు అధి యజ్ఞము అంటే యజ్ఞములకు ఈశ్వరుడు, వీళ్ళందరినీ కూడా అధిపతులని నేనే అని తెలుసుకున్న జ్ఞానోదయము అయిన జీవాత్ములు మరణ సమయంలో కూడా పూర్తిగా నాయందే స్థితమై ఉంటారు. చూశారు కదండి, ఆ భగవంతుడు ప్రతి వాళ్ళలోనూ ఉంటాడు. ప్రతి క్రియ చేయటానికి కూడా మనకు ఆ భగవంతుణ్ణి నమ్ముకుంటే మనం ఏదైనా చేసుకోగలం. మళ్ళా సోమవారం కలుసుకుందామండి. సోమవారం మనం వచ్చేసి అక్షర బ్రహ్మ యోగం గురించి తెలుసుకుందాం. హరే కృష్ణ అండి అందరికీ.